హలో, ఈరోజు క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేయడం ఎలాగో చూపిస్తాను. క్యాలీఫ్లవర్ అన్నింటినీ ఈ సైజులో కట్ చేసుకోవాలి. అన్ని బాయిలింగ్ వాటర్ లోపల ఈ క్యాలీఫ్లవర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసిన వాటర్ లోపల ఈ క్యాలీఫ్లవర్ వేసి బ్లాంచ్ చేసుకోవాలి. అంటే ఈ వేడి నీళ్ళలో నుంచి తీయాలన్నమాట. దీంట్లో పురుగు ఏదైనా కానీ మురికి ఏదైనా పోతుంది అండ్ హాఫ్ కుక్ అవుతుంది. ఇలా బాయిలింగ్ వాటర్లో వీటిని బ్లాంచ్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి వాటర్ని సపరేట్ చేసేద్దాం. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక వెల్లుల్లి, కొంచెం బియ్యం పిండి, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం గోధుమ పిండి. నేను యాక్చువల్గా మైదా వేస్తారు, నేను మైదా వేయట్లేను, గోధుమ పిండి, కొన్ని మిరియాలు, సాల్ట్. మిరియాలు ఇలా దంచి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ సపరేట్ చేసుకున్నాక దీంట్లోకి వాటర్ని సపరేట్ చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక రెండు టీ స్పూన్ల వరిపిండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను, ఇది రెండో స్పూను, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు కాదు నాలుగు స్పూన్లు వేసుకోండి. ఇది బైండింగ్కి పనికొస్తుంది. Cornflour four spoons, four spoons గోధుమ పిండి. ఒకవేళ మనకి ఇదేమన్నా తక్కువ అనిపించింది అనుకోండి బైండింగ్, ఇంకో రెండు స్పూన్ల గోధుమ పిండి యాడ్ చేసుకోండి, ఇంకా వేరే ఏది యాడ్ చేయొద్దు. దీంట్లోకి సరిపడా సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఇక్కడ ఇక దంచి పెట్టుకున్నటువంటి మిరియాలు దీన్ని కలిపేసుకోవాలి. ఇంకా ఇందులో వాటర్ యాడ్ చేయొద్దు. మొత్తం కలిపిన తర్వాత మనకి ఒక తెలిసిపోతుంది ఎంత వేయాలి ఏం వేయాలి అనేది. ఇందులో ఉండే వాటర్ తోటి ఇది మొత్తం బైండింగ్ అయిపోతుంది. ఇంకా వేడిగున్నప్పుడు వేస్తున్నాను, కొంచెం చల్లార్చుకున్నాక వేస్తే ఇంకా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇలా మొత్తం ఈ పిండి మొత్తం వీటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వెంటనే వాటర్ వేయద్దు దీంట్లో, మనకి కొద్దిసేపు వదిలేస్తే వాటర్ ఊరుతుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇంకా అది మొత్తం పిండి అంతా కరెక్ట్గా పట్టే పట్టే వరకు దీంట్లో ఆయిల్ వేసి వేడి చేసుకుందాం డీప్ ఫ్రైకి. ఇది తెల్ల కుసుమ నూనె, గానుగ నూనె. ఇంకా మీ ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే ఆయిల్తో చేసుకోవచ్చు. ఇంకా పల్లి నూనెలో అసలు చేయొద్దు, పల్లి నూనెలో చేస్తే మొత్తం పొంగిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ చిలకరించుకుందాం లైట్గా. మనకు అర్థమైపోతుంది ఇది వాటర్ యాడ్ చేసినాక చూపిస్తాను. జస్ట్ ఇట్లా చల్లుకోవాలి, కొన్ని వాటర్ చేతిలో పట్టుకొని కొన్ని ఇట్లా చల్లుకోవాలి. ఇలా లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని కలిపేసాను మొత్తం పిండి నుంచి వరకు. ఇలా చూసారా, ఎక్కడ పొడి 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 పిండి లేకుండా చూసుకోవాలి అంతే.
ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడైంది. ఇంకా ఇంతకంటే ఎక్కువ వేడవ్వద్దు. సో నేను ఈ ఆయిల్ వేడెక్కే లోపల గార్లిక్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఒక ఒక రెండు మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ ఒక బౌల్లో వేసి దీన్ని డైల్యూట్ చేసుకుంటాను వాటర్ లిక్విడ్గా. ఇది ఎందుకు తర్వాత చెప్తాను. ఇంకా మనం ఇవి ఒక్కొక్కటిగా తీసి దీంట్లో వేయడమే.
చిన్నప్పుడైతే మేము జస్ట్ మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు మాత్రమే తినేవాళ్ళము. దానికే మేము స్కూల్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చే వరకు మా అమ్మ ఇట్లా వేడిగా వేడిగా వేసిచ్చేది. ఇప్పుడు పిల్లలకు రోజు ఒక వెరైటీ కావాలి. ఇప్పుడు ఈ గోపి సిక్స్టీ ఫైవ్ చేసేది కూడా మా మేనత్త కూతురు రమ. ఈ ఆ వాళ్ళింటికి కూడా వెళ్ళే వరకు ఇలా మా మేనత్త కూడా చేసిచ్చేది. మేమందరం కలిసి వెరైటీ వెరైటీ వంటకాలు చేసుకునే వాళ్ళము. కేక్, బేకరీ ఐటమ్స్ అలాంటివి కూడా మేము ఇంట్లో ట్రై చేసేవాళ్ళము. ముగ్గురం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మేము చిన్నప్పటి నుంచి ఇలా మేము చేసుకునే వాళ్ళం. అప్పుడు మా మేనత్త కానీ మా అమ్మ కానీ ఏ వంటకాలు చేసినా చాలా టేస్టీగా ఉండేవి. ఇంకా వాళ్ళు మసాలాలు కానీ ఏవి వేసేవాళ్ళు కాదు. జస్ట్ కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని దీన్ని డైల్యూట్ చేసుకున్నాము. ఈ కార్న్ఫ్లోర్ ఉత్తగానే కరిగిపోతుంది. ఇంకా వేరే ఏ పిండి అయినా ఉండలు కడుతుంది కానీ ఈ కార్న్ఫ్లోర్ ఉండలు కట్టదు. కలిపేసేదాన్ని. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ వరకు అసలు దీన్ని కలపద్దు. ఇంకా ఈ స్కిన్ పైన పిండి ఎక్కువ ఉండాలి, కార్న్ ఏమంటారు క్యాలీఫ్లవర్ పైన పిండి ఎక్కువ ఉండాలనుకుంటే మాత్రం ఇంకా ఎక్కువ వేసుకోండి. నేను జస్ట్ బైండింగ్ కోసం ఇలా వేసాను. మీకు ఒకవేళ ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా ఎక్కువ వేసుకోండి. నేను ఇది చూడండి బైండింగ్ మాత్రం జస్ట్ దానిపైన అవుటర్ లేయర్కి జస్ట్ లైట్గా పట్టుకున్నాను అంతే. సో that ఇది ఇలా అసలు టెక్స్చర్ ఎక్కడ ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట, ఏమాత్రం చేంజ్ అవ్వకుండా. దీన్ని కొద్దిసేపు వేగనిద్దాం. చాలా తొందరగా వేగిపోతుంది, ఎందుకంటే దీన్ని ఆల్రెడీ బ్లాంచ్ చేసి పెట్టాం కాబట్టి ఇది తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఇలా కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలి, ఇంతకంటే ఎక్కువ వేగొద్దు. ఇది కుక్ అయిపోయింది. కలర్ చేంజ్ అవ్వనివ్వద్దు, బట్ ఇంకా ఓకే. సేమ్ ఇదే విధంగా ఇంకో వాయి వేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా కాచి తీసుకోవాలి. ఇంకా ఇంకా అసలు ఆయిల్ ఉండకుండా తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఈ ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేయండి.
అప్పట్లో అయితే మేము తెలంగాణ, నేను తెలంగాణలోనే మాట్లాడతాను. అప్పట్లో అయితే మేము పండుగలు వచ్చినప్పుడే మురుకులు, వడప్పలు ఇలాంటివి చేసుకునేటోళ్ళం, గవ్వలు అట్లాంటివి చేసుకునేటోళ్ళం. కానీ ఇప్పటి పిల్లలైతే ఎంత సతాయిస్తుర్రు. రోజు స్నాక్, స్కూల్ నుంచి రాగానే స్నాక్ ఐటమ్, ఏముంది స్నాక్స్ అంతే, ఒకటే క్వశ్చన్. అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసిస్తేనే తింటారు. ఇలా మురుకులు, వడప్పలు ఇట్లాంటివి మాత్రము వాళ్ళకు అసలు జొర్రవు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నీ అమ్మ జీవితం, సగం జీవితం మొత్తం పొయ్యి కాడనే సరిపోతుంది మాకు ఈ పిల్లలకు స్నాక్స్ చేసి ఇయ్యలేక.
కొంచెం ఆయిల్ వేసుకుందాం.
మేమైతే అప్పుడు పండుగలప్పుడు మురుకులు ఒక డబ్బాలు డబ్బాలు చేసి పెడుతుండే మా అమ్మ వాళ్ళు. ఆ మురుకులే రోజు స్నాక్స్ లాగా తినేటోళ్ళం, ఒకటేసారి చేసి పెట్టేస్తుండే. ఇప్పుడా ఆహా జ్వరం, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేడిగా చేసి ఇవ్వాలి పిల్లలకు. స్కూల్లేనా కాలేజీలలో పోయినా సరే అదే స్నాక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మా రమ ఆమె పిల్లలు కూడా ఇప్పుడు జాబ్ చేస్తున్నారు, కాలేజ్కి వెళ్తున్నారు, వాళ్ళకి ఇప్పుడు స్నాక్స్ చేసిస్తుంది. వాళ్ళు ఎంత పెద్దగైనా మనకు పిల్లలే, ఇంకా చేసేయాలి చేసేయాలనే అనిపిస్తుంటుంది మాకు. స్కూల్ నుంచి కాలేజ్ నుంచి రాగానే పిల్లలు ఫస్ట్ అడిగేటిది ఒకటే క్వశ్చన్, మమ్మీ ఏముంది తిన్నీకే అంతే. రైస్ ఉంది, చపాతి ఉంది అంటే ఆహా నేను అనేది ఫుడ్ కాదు స్నాక్స్ అని అంటారు. ఒకటే క్వశ్చన్. అబ్బా ఇప్పుడు చేయాలా అని అనిపిస్తుంది మనసులో, కానీ పిల్లల కంటే ఏమి ఎక్కువ అని చెప్పేసి చేసేస్తాం మేము.
ఇంతే. ఇవి వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గిన్నెలో ఏమాత్రం పిండి ఉన్నా దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న దీంట్లో వేసేస్తాం. ఇవి మనకి లాస్ట్కి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఇక మనం ఏం చేయము అని అంటే బయటికి వెళ్ళి తెచ్చుకొని తింటాం అంతే. బయటికి వెళ్ళి తెచ్చుకున్న ఫుడ్ ఎట్లుంటుంది, అసలు ఆయిల్ ఏం వాడతారు, వాళ్ళు ఎట్లా వండుతారు అని టెన్షన్ తోటి ఇక తప్పదు అనకుండా ఇక చేసి పెట్టాలి, ఇక చేసి పెడతాం.
ఇంకొక వన్ మినిట్ కుక్ అవనిద్దాం.
ఇక
ఇలా చేస్తే అసలు ఆయిల్ ఎక్కువ పీల్చుకోవు. చూడండి, లైట్గా ఉంది ఆయిల్. ఒకవేళ ఈ ఆయిల్ కూడా ఆ కాస్త కూడా వద్దనుకుంటే కింద టిష్యూ పేపర్ వేసి దానిపైన ఈ వేయించుకున్నటువంటి క్యాలీఫ్లవర్ వేయండి.
ఇక హెల్తీ ఫుడ్ మనమే చేసి పెట్టేస్తే అయిపోతుంది కదా. ఇక ఇప్పుడున్న వాతావరణంకి, ఇప్పుడున్న కల్తీ తిండికి అసలు మనం అడిగితే ఇంట్లో చేసి పెట్టడమే బెస్ట్. అసలు ఇంట్లో చేసి పెట్టాలి పిల్లలకి, ఇక కష్టం అనకుండా చేసి పెట్టుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఆయిల్ అంతా దీంట్లో డిష్ అవుట్ చేసుకున్నాను. ఇక దీంట్లో ఒక అసలు ఆయిల్ ఉంచొద్దు, ఏం ఉంచొద్దు, దానికి పట్టున్న ఆయిల్ సరిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసాను. దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా టమాటా కెచప్ వేసుకోవాలి. అలాగే దీంట్లో సాల్ట్ వేస్తాను. ఇప్పుడు ఇలా మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని దీంట్లోకి వేసేద్దాం. ఇది కొంచెం చిక్కపడుతుంది.
Thank you రమా, నాకు ఇంత మంచి రెసిపీ చేసి పంపించినందుకు.
వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కాలీఫ్లవర్స్ మొత్తం దీంట్లోకి వేసేయాలి. వేసేసి వీటన్నిటికీ పట్టేలా
దీంట్లో తను మైదాపిండి కానీ కలర్కి ఫుడ్ కలర్ కూడా వాడలేదు, అన్నీ న్యాచురల్గానే వేసింది.
ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఏంటి gobi gobi sixty five ready. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. అంతే, ఎంతో రుచికరంగా టేస్టీగా ఉండే మరియు హెల్దీ స్నాక్ పిల్లలకి రెడీ. ఇప్పుడు దీంట్లోకి పచ్చి ఆనియన్ కట్ చేసుకొని సలాడ్స్ మన ఇష్టం ఉన్న సలాడ్స్ పెట్టుకొని తినేయడమే. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.